పెరుగుతుంది అనుకున్నప్పుడు కూడా మార్పు రాదా అంటున్నాను నేను.
అదే చెప్తోంది.
హ్మ్.
అది చంద్రబాబు గారు చెప్తారు ఆయనకి, నీకు ఇక్కడ బలం పెరిగింది, నీకు క్రిందటిసారి ఏం చెప్పారు 21, నీకు బలం పెరిగింది.
హ్మ్. హ్మ్. నా వల్లే. హ్మ్. హ్మ్.
ఈయనేం ఎక్స్పెక్ట్ చేశాడు, ఓ 40 45 కాదు, నీకు 21 రేంజ్లో తీసుకో, నువ్వు బాగా సక్సెస్ అవుతావు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అయిపోయారు.
బాబు గారు చెప్పింది కరెక్ట్ అయింది కదా.
హ్మ్.
కాబట్టి ఇంకొంచెం బాబు గారి మీద నమ్మకం పెరిగింది.
హ్మ్.
ఎంపీలు ఎక్కువ తీసుకోబాక, నువ్వు రెండే తీసుకో, గట్టిగా కొడతావు అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి సక్సెస్ అవుతుంది అయ్యారు కదా.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు బాబు గారి మీద మరింత నమ్మకం పోయింది. ఇప్పుడు జాతకాలు చెప్పేటటువంటి వాళ్ళలో 4 సార్లు జాతకాలు తేడా చెప్పినప్పుడు, లేదా ఒకసారి 2 సార్లు కరెక్టే 2 సార్లు తేడా ఉన్నప్పుడు అనుమానం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ చంద్రబాబు గారు చెప్పింది అమలు చేయగానే కరెక్ట్ అయింది కదా.
హ్మ్.
కాబట్టి బాబు గారు తన భవిష్యత్తు కోసం తన మంచి కోసమే చెప్తారని నమ్ముతారు కదా, ఎందుకు వదులుకుంటారు?
హ్మ్. కాపోతే ఆ కెపాసిటీ ఇద్దరు ఊహించలేదు ఇలా జరుగుద్దని. పవన్ కళ్యాణ్ గారికి అంత బలం ఉందని.
ఊహించుంటారు నాకు తెలిసి అయితే.
ఆ! 21, 21 2, 2 అని ఎవరు బాబు గారు ఎక్స్‌పెక్ట్ చేసారా?
వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాడు ఆయన. పవన్ కళ్యాణ్ నో డౌట్.
అవునా? హుహు. హ్మ్. హ్మ్. అంటే ఆయనే అన్నారు కదా! ఒకసారి నేను అనుకోలేదు ఇన్ని స్థానాలొస్తాయని.
లేదు, తనైతే ఎక్స్పెక్ట్ చేశాడు, కాకపోతే భయపడ్డాడు అంతే.
హ్మ్. అవును. హ్మ్. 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 రైట్ చూద్దాం మొత్తానికి జనసేన.